Hi hello friends, ఈరోజైతే మేము మా పాప వాళ్ళ స్కూల్కి వెళ్ళామండి. అక్కడ వాళ్ళ ప్రోగ్రెస్ కార్డు తీసుకోవడము, వాళ్ళు ఎలా చదువుతున్నారు ఏంటనేది చెక్ చేయడము, అండ్ ఏమైనా రిమార్క్స్ ఉంటే వాళ్ళకి చెప్పడము. సో ఇలాంటి డిస్కషన్ అయితే జరుగుతుంది. మనము ఇండివిజువల్గా పేరెంట్ని అండ్ కిడ్ని కూర్చోబెట్టి, సో వాళ్ళు మనకు కొన్ని చెప్పడం, మనకు వచ్చిన డౌట్లు మనం అడిగి తెలుసుకోవడం, ఇలా చేసుకోవచ్చు అన్నమాట. Ptm అంటే పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అని అర్థము. సో మేమైతే Ptm క్లాసెస్కి వెళ్ళాము. ఇది వచ్చేసి Kothagudem త్రివేణి స్కూల్ అండి. ఎడ్యుకేషనల్ పరంగా చాలా బాగుంటుంది స్కూలు, ఫ్యాకల్టీ కూడా బాగుంటుంది, అండ్ సరౌండింగ్స్, క్లాస్ రూమ్స్ ఇవన్నీ చాలా బాగుంటాయి. సో మా పాప వచ్చేసి ఇగ్నెట్ బ్యాచ్లో జాయిన్ చేశాము. అండ్ మా బాబు కూడా ఉన్నాడు. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో ఒక వీడియోలో చెప్పా కదా సరస్వతి క్యాంపస్ అని. ఇది వచ్చేసి యమునా క్యాంపస్. అండ్ సో చూసారా ఇక్కడ ముగ్గులు ఎంత బాగా వేశారో. సో ఫ్రెండ్స్, ఇదండి short and sweet video. Thank you all.